Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Jyothi Kalidas అండి. ఇంకొక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఒకటి కాదు, రెండు టెంపుల్స్ని ఒకే వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఈ వీడియోని లాస్ట్ దాకా చూసి ఒక మంచి కామెంట్తో, లైక్తో నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, మేము మా ఫ్రెండ్ వాళ్ళం కలిసి యాదగిరిగుట్ట స్వర్ణగిరి టెంపుల్కి వెళ్ళాము. మార్నింగ్ ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతే నైట్ ట్వెల్వ్ అయిందండి. ఎస్, ఎందుకంటే అక్కడ చూడ్డానికి ఎంతో టైం పడుతుంది. ఎంత బాగున్నాయి అసలు రెండు టెంపుల్స్, ఎంత చేంజ్ అయింది యాదగిరిగుట్ట కూడా. యాదగిరిగుట్ట అయితే నేను దేవుణ్ణి మార్చాక అదంతా కొత్తగా కట్టాక ఫస్ట్ టైం వెళ్ళడం జరిగింది. స్వర్ణగిరి టెంపుల్ అయితే ఇదే వెళ్ళడము. సో చూడ్డానికి ఎంత టైం పట్టింది నిజంగా. మీరు కనుక వెళ్తే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టెంపుల్ అయితే తీసుకోండి టైము, ఎందుకంటే చాలా బాగుంది. చూడాలంటే నిజంగా డేలోనే వెళ్ళాలి. సో మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. మధ్యలో ఆకలేసింది, సో టిఫిన్స్ అవి తీసుకొని వెళ్ళిపోయాము ఇంటి దగ్గర చేసుకొని. ఇక ఒక మంచి గార్డెన్ ప్లేస్ అయితే ఉంది. చాలామంది అక్కడ కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తున్నారు. ఇంకా మేము కూడా కూర్చున్నాం చక్కగా. ఇడ్లీ, దోశ, పచ్చళ్ళు అన్నీ పెట్టుకొని చక్కగా తినుకుంటా కాసేపు కూర్చొని రిలాక్స్ అయ్యి ఇక టిఫిన్ చేసి స్టార్ట్ అయ్యాము. మా ఫ్రెండ్ కజ్జికాయలు తీసుకొచ్చింది నా కోసము. సో తినిపిస్తుంది. సో తర్వాత టిఫిన్ చేశాక తింటానని పక్కన పెట్టుకున్నాను. చాలా బాగుంది కజ్జికాయలు. నేను ఆవిరి కుడుము చేశానండి ఇడ్లీ. ఇలా ఆవిరి కుడుము ఎంతమందికి తెలుసో ప్లీజ్ కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి, స్మూత్గా ఒక్కటి తింటే చాలు కడుపు నిండిపోతుంది. సో నేను అలా డిఫరెంట్గా ఉంటుందని చేశాను.
ఏ ఊరు నుంచి వస్తున్నారండి? అంత కులాసానా? బస్సులు దొరికాయా మీకు?
అమలాపురం అమలాపురం.
నిజంగానే ముగ్గురు అప్పుడే బస్ దిగి వచ్చినట్టే వస్తున్నారు కదా. సో ఎక్కడ చూసినా వాళ్ళు ముగ్గురే కనిపిస్తున్నారని చెప్పి అప్పుడప్పుడు నా ఫోన్ మా వారికి ఇచ్చేసి నేను కూడా వీడియోలో జాయిన్ అయ్యాను. ఎందుకంటే వీడియో తీసే వాళ్ళు తక్కువ కనిపిస్తారు కదా. సో మేమైతే యాదగిరి గుట్టకి వచ్చేసాము. ఎంత బాగుందండి అసలు యాదగిరిగుట్ట మొత్తం మారిపోయింది. చేంజ్ చేశాక నేనైతే ఇదే రావడం యాదగిరిగుట్టకి. ఆ ఏనుగుల్ని, గోవిందనామాల్ని చాలా బాగా గోడలపైన చెక్కారండి. హైదరాబాద్లోనే ఉండి ఇన్ని సంవత్సరాలు పట్టింది నాకు దర్శనం చేసుకోవడానికి. సో దర్శన భాగ్యం అనేది ఉండాలి కదా, అందుకనేమో ఇన్ని సంవత్సరాలు పట్టింది అనిపించింది. మేము ఫ్రెండ్స్ అందరం కూడా ఈ గుడికి మళ్ళీ వస్తాము. సో కుదరలేదు, అందుకే మేము ఇద్దరం వచ్చేసాము. So miss you all my friends. So అందరితో పాటు వచ్చినప్పుడు మళ్ళీ మీకు ఒక వీడియో తీసి పెడతాను తప్పకుండా. సో మేమైతే లైన్లో వచ్చేసాము. కొంచెం రష్గా ఉంది, సండే కదా ఆ రోజు, అందుకే కొంచెం రష్ ఎక్కువ ఉంది.
శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి.
కొండపై నుంచి ఈ వ్యూ అయితే ఎంత బాగా కనిపిస్తుంది. ఆ వైట్ హౌసెస్, ఆ రోడ్డు వే, నిజంగా ఇది మన యాదగిరి గుట్టేనా అనిపించింది. ఇంకా మా దర్శనం అయితే చాలా చక్కగా అయిపోయిందండి. లోపలైతే ఎంత బాగా కట్టారో అసలు వీడియో తీసి ఎలా లేదు కానీ నిజంగానే మైమర్చిపోతామండి లోపలికి వెళ్తే. చాలా చాలా బాగుంది. నాకైతే అసలు ఒక ఛాన్స్ ఇవ్వాలి కానీ ఒక మంచి వీడియో అయితే తీసుకుంటానండి, అంత బాగా నచ్చింది. ఇంక ఇక్కడ ఫొటోస్ అయితే చాలా బాగా వస్తున్నాయి. ఎవరు వచ్చినా కంపల్సరీ అక్కడైతే ఒక మంచి ఫోటో అయితే దిగి వెళ్ళండి. ఇంకా మేము ప్రసాదాలు తీసుకొని కాసేపు కూర్చున్నాం మెట్ల మీద. ఇంకా ఇంకొక విషయం మర్చిపోయాను నేను, మా బుజ్జులకి ఒక మంచి గిఫ్ట్ తీసుకున్నానండి. అది తీసుకునేటప్పుడు వీడియో తీయడం అయితే మర్చిపోయాను. నేను ఎల్లో డ్రెస్ వేసుకొని వెళ్ళాను కదా, అందుకే వాడికి కూడా ఎల్లో టాయ్ తీసుకొచ్చాను. వాడికి ఇలాంటి బొమ్మలంటే చాలా ఇష్టము, భలే ఆడుకుంటాడు. ఇంకెవరైనా వచ్చినా కూడా చూపిస్తాడు. అసలు ఆ బొమ్మ తప్ప ఇంకే బొమ్మతో కూడా వాడు ఆడుకోవట్లేదంట. దాన్నే పట్టుకొని ఆడుకుంటున్నాడు, దాన్నే పట్టుకొని పడుకుంటున్నాడు. భలే క్యూట్గా అనిపించాడు నాకు ఆ రోజు. ఇంక ఇది బుజ్జులు ఫ్యాన్స్ కోసం అండి, స్పెషల్లీ ఆ వీడియో అక్కడ యాడ్ చేశాను. బొమ్మ ఇచ్చాక బుజ్జులకైతే నా మీద చాలా ప్రేమ పెరిగిపోయింది. ఇంకా ఈ టెంపుల్కి మెయిన్ అట్రాక్షన్ అందాన్ని తెచ్చేది ఈ గోవిందనామాలే. చాలా బాగా చెక్కారండి, చాలా బాగా కనిపిస్తుంది గోడ పైన. ఇంక ఈ వైట్ హౌస్ అనేది మనకి విఐపి పాస్లు ఏమైనా ఉంటే ఇక్కడే ఇస్తారు. మేము కూడా ఆర్మీ తరపున పాసులు తీసుకొని త్రీ హండ్రెడ్ దర్శనం టికెట్ మాకు కొంచెం తక్కువలో పడింది. మా అన్నయ్య వల్ల దర్శనం కొంచెం త్వరగా అయిపోయింది. Thank you అన్నయ్య. ఇంకా ఇక్కడ వానర్ సేనలు అయితే ఎక్కువ కనిపిస్తాయండి. పాపం ఎవరేం వేస్తారా అని చూస్తుంటాయి. మాకు యాదగిరి గుట్టలో నరసింహస్వామి వారి దర్శనం అయితే చాలా చక్కగా జరిగింది. సో అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. దారిలో ఇక్కడ ఒక ప్లేస్ ఉందండి, చాలా మంది ఇక్కడ కూర్చొని భోజనం అది చేస్తున్నారు. సో మేము కూడా తెచ్చుకున్న లంచ్ అక్కడ కంప్లీట్ చేసి next move to Swarnagiri temple. అదిగోండి టెంపుల్ కనిపిస్తుందిగా, కొంచెం చీకటి పడిపోయింది మేము వెళ్ళేసరికి. ఇంక ఈ స్వర్ణగిరి టెంపుల్కి వచ్చేసరికి బాగా లేట్ అయిపోయిందండి. కానీ ఇంత దూరం వచ్చాక మెయిన్ ఈ స్వర్ణగిరి టెంపుల్ చూడకపోతే ఎలా? సో ఈ టెంపుల్ని ఎప్పటి నుంచో చూడాలనుకుంటున్నాను. చాలామంది అన్నారు కూడా హైదరాబాద్లో ఉండి ఇంకా స్వర్ణగిరి టెంపుల్ చూడలేదా అని. కానీ ఏ గుడికి వెళ్ళాలన్నా మనకు అదృష్టం ఉండాలండి. సో మనం అనుకున్నా కూడా వెళ్ళలేము. దేవుడి కృప ఉంటేనే, కలిగితేనే ఆ టైంకి మనం బయలుదేరి వెళ్ళగలం కదా అని నాకు అనిపించింది. అనుకోకుండానే సడన్గా వచ్చేసాము ఈ రెండు టెంపుల్స్కి. కానీ చాలా బాగుందండి, చాలా హ్యాపీగా అనిపించింది మనసుకి, చెప్పలేని మాటల్లో.
వెంకటరమణ గోవింద.
గోదారమణ గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఎంత బాగుంది కదా అండి అసలు టెంపుల్ కూడా చెప్పలేను, అసలు ఎంత నచ్చిందంటే నాకు అట్మాస్ఫియరు చాలా బాగుంది. కాకపోతే డేలో వచ్చుంటే ఇంకా బాగుండేది. వన్ డే మొత్తం ఇక్కడ స్పెండ్ చేయాలండి వస్తే.
మాకు టైం సరిపోక ఒకే రోజు రెండు దర్శనాలు చేసుకున్నాము. కానీ ఒక్కొక్క రోజు ఒక్కో దర్శనం అయితే ఇంకా బాగుండేది.
కార్తీక మాసం సందర్భంగా దీపారాధన స్వామివారి దగ్గర చేసుకోగలరు.
చక్కగా కార్తీక మాసంలో వచ్చాం కదా, ఇంకా నేను మా ఫ్రెండ్ ఇద్దరము వెంకటేశ్వర స్వామి గుడిలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకొని లోపలికి వెళ్ళాము. లోపలైతే ఎంత బాగుందండి నిజంగా. మన నేను చెప్పాను కదా మొన్న ఒక వీడియోలో, మన ఇండియాలోనే ఇంత మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయా అనిపిస్తాయి. నిజంగానే ఒక్కొక్కటి ఎంత అద్భుతంగా ఉందండి. లోపలైతే ఆ వాటర్ అవంతా చూసాక ఎక్కడికో వచ్చినట్టు అనిపించింది. చాలా బాగుందండి లోపల. ఇంకా మేము చక్కగా రెండు గుళ్ళు దర్శనాలు మంచిగా చేసుకున్నాం తృప్తిగా. ఇంకా రెండు మూడు ఫోటోలు అక్కడ దిగి, టైం కూడా lunch time sorry dinner time కూడా అయిందని చెప్పి ఇంకా బయటనే భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోయాము. సో ఇదండి యాదగిరిగుట్ట టెంపుల్, స్వర్ణగిరి టెంపుల్ మా one day tour video. So video నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. భగవంతుడి ఆశీస్సులు మీకు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. Thank you for watching. Bye all.